హాయ్, ఇవాళ ఏరో వాళ్ళది గుర్రు ఉంటే ఒక 4 ఎకరాలు తోలడానికి వచ్చాం ఫ్రెండ్స్. మనోడు తోలుతున్నాడు. ఇక్కడ వైట్ వేసుకున్న ఆయన చైనా ఆయన మిరపతోట వేయటానికి ఇది ఆపాడు. మిగతా అది మొత్తం అడుగో అది మొత్తం పత్తేసాడు. ఇది కూడా వాళ్ళదే పత్తేసాడు. Mahindra 475 performance బాగానే ఉంది ఫ్రెండ్స్. బండి న్యూ మోడల్లో black sticker Mahindra 475 XP plus John Deere 45 ఒకటి ఉంది. మహీంద్రా ఇది 475 రెండు బళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇది మూల తోలుతున్నాం. అంటే మొన్న బొచ్చులేసాం, బొచ్చులేసిన దాన్ని అడ్డమన్న తోలాలా మూల పెట్టన్న తోలాల. అది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అడవే, అంతా ఇంతకుముందు పొలాలే, ఇది మటుకు అడవే ఫ్రెండ్స్. ఫారెస్ట్ అంటే ఫ్యాక్టరీ అతను కొన్నాడు. ఇదంతా మాకెళ్ళి అతను ఇదంతా కొనేసాడు. అది కనబడేది వాగు ఫ్రెండ్స్. దాంట్లో బెరగుడ్లు దిగాయి. ఇప్పుడే టైం అయింది, బెరగుడ్లు వచ్చే టైం. బెరగుడ్లు దిగాయి ఇగో చూడండి ఫ్రెండ్స్. దాంట్లో ఇదంతా పొలమే. ఈ ఒక్కటే ఆగింది బిట్టు, మిగతాది మొత్తం కొనేసాడు ఫ్యాక్టరీ అతను. ఈ కౌంటర్ అయిపోయింది, అవతల ఇంకో కౌంటర్ వేసాడు మనోడు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఊర్లోనే మా ఊరు ఇదే ఫ్రెండ్స్. ఇదే అదిగో బెరగొడ్లు కూడా వెళ్తున్నాయి. అదిగో అక్కడ చాలా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది అడవి. వర్షం కూడా పడుతుంది లైట్గా. చూడండి ఫ్రెండ్స్, పత్తి చేను, పత్తి హైట్ ఉంది మా కాడ. అంటే కొంతమంది ఇంకా నడువులు ఎత్తున్నాయి, వీళ్ళు కొంచెం వెనక చిక్కేశారు. పొలం మొత్తం ఇదిగోండి ఫ్రెండ్స్. ఏమేమి లేదు, ఒకటే చేను ఇది మొత్తం. సగం పత్తి వేసాడు, సగం మిరవ తోట వేయడానికి ఆపాడు. అదే గొర్రెదోలేస్తున్నాడు చెట్లు వేయాలని, మిరవ చెట్లు. మళ్ళీ ఇంకొక వరుస కూడా వేయాలి ఫ్రెండ్స్, ఇది 4 రోజులు ఆగి. చూడండి ఫ్రెండ్స్, ఈ చేనుకి వచ్చేసరికి నీళ్ళు ఎలా అంటే అదిగో అక్కడ ఒక బోరింగు, ఇక్కడ ఒక బోర్ ఉంది ఫ్రెండ్స్. ఇది బాటే ఫ్రెండ్స్, ఇది ఊర్లోకి వెళ్తానికి పొలాల బాట. చూడబోతే బెరగుడ్లు ఇగో ఫ్రెండ్స్ వాగులో దింపారు.
టైం అయింది వాటికి ఇంటికి వెళ్ళే టైం. చూడండి ఫ్రెండ్స్, బెరగుడ్లు ఇంటికి వెళ్ళిపోతున్నాయి. టైం అయింది, వెళ్ళిపోతున్నాయి. వీడియో తెస్తుంటే వీడియోకి ఫోజ్ ఇస్తుంది బెర్ర. ఓకే ఓకే వస్తాం. మా సైడ్ ఇటు హంటింగ్కి కుందేళ్ళకి కూడా వస్తారు ఫ్రెండ్స్. ఇటు ఇటు కుందేళ్ళు ఉంటాయంట. వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. మంచి ట్రెండింగ్ సాంగ్ కూడా పెట్టాడు నాడు. మొన్న డ్రామాలు అదే పాట పెట్టుకొని వేసాడు. మనోడు ఇప్పుడే మందలన్నీ కంప్లీట్ చేశాడు, ఇంటికి వెళ్ళిపోదామని. మాగాడి కూడా ఉంది, తోలాలన్నాడు. అదే మాగాడి కూడా ఉంది ఒక ఎకరం. మాగాడి కూడా తోలాల రైతు ఆయన.
ఈ చేను కిందనే మాగాడి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అదిగో బండి ఆగింది మాగాడి. ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దాం. అది కనబడేది నార్మడి. నేనే ఇదే బండితో వచ్చి నార్మడి గొర్రు తోలే ఫ్రెండ్స్. ఆల్రెడీ తోలే ఉంది గొర్రు, ఇంకొక వరుస వేపిస్తున్నాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో ఇది గెనం. ఇక్కడ నుంచి ఆ గోడ, ఆ గోడ కాడ నుంచి నారుమడి, ఆ నారుమడి దాకా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ చేలో నుంచి ఇదిగా యాప చెట్టు కాడ పైకి ఇంటికి వెళ్ళేది బాట. తోలిందంతా ఇదే. గొర్రు తోలిన పొలం మొత్తం ఇదే ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, గొర్రు కూడా అయిపోయింది. ఇంటికి వెళ్తున్నాం ఇంకా. బాగా అయిపోయిందండి. ఇంటికి చేలో నుంచి వెళ్ళాం కదా, చేలో కొంచెం గాళ్ళు పడ్డాయి. ఆ గాళ్ళు పడేటట్టు గొర్రు తోలమంటే తోలుతున్నాం. అయిపోయింది.